Hi hello guys, welcome back to my channel. ఈరోజు అయితే మన home tour చూసేద్దాం రండి రండి చూసేద్దాం. ఇదైతే మన హాల్, ఇదైతే మన కూలర్, ఇదైతే మన టీవీ, ఇవైతే మా బెడ్స్. ఇలా ముందుకు వెళ్ళిపోదాం రండి. వాటర్ టిన్ అనమాట, మేము వాటర్ ఇక్కడ తాగుతాము. ఇది వచ్చి మన కిచెన్ అండి. ఇది వచ్చి మన కిచెన్ అండి. ఇది వచ్చేసి మా ఫ్రిడ్జ్, అక్కడ సింక్ ఉంది. ఇది ఇంకొక ఒక గది అండి. ఇది ఇంకో బ్లాగ్ చేశాను కదండి, చూపించట్లేదు, దూరం నుంచి చూపించాను. ఇది వచ్చి ఇంకో బెడ్రూమ్ అండి. అది వచ్చి వాష్రూమ్ అండి, అటాచ్డ్ వాష్రూమ్. అవతల సైడ్ రూమ్ కూడా వాష్రూమ్ ఉంది. బయట బయట చూపించాను కదండి, షార్ట్ షార్ట్స్ లో పెట్టాను వ్లాగ్స్, చూడండి. చూడకపోతే ఇదే. అది వచ్చేసి వాష్రూమ్ అండి, కామన్ వాష్రూమ్. జామ చెట్టు. ఇవి షోకేస్ తీసుకున్నామండి, ఏంటో నాకు తెలియదు చెట్లు. వచ్చి పూల మొక్కలండి, బంతి. ఆ ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఇలాగే మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. Thanks for watching.